అందరికీ నమస్కారం. Andalu vlogs స్వాగతం. నేను సత్యనారాయణ గన్నవరపు. ముందుగా అందరికీ విన్నపం, దయచేసి వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు విషయం వృంద. ఈమె కాలనేమి పుత్రిక, జలంధరుడి భార్య. జలంధరుడు పార్వతి దగ్గరికి శివుడి రూపంలో వెళ్ళి వంచించాలి అనుకుంటాడు. కాబట్టి పార్వతీదేవి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి వృంద యొక్క పాతివ్రత్యాన్ని పాడు చేయమని చెప్పి చెబుతుంది. జలంధరుడికి శివుడికి యుద్ధం జరుగుతూ ఉంటుంది. వృందకు తన భర్త దున్నపోతునికి దక్షిణాపథం వైపు వెళ్తున్నట్టు, అతని నగరం తగలబడిపోతున్నట్లు కల వస్తుంది. అన్ని అపశకనాలు కలుగుతూ ఉంటాయి. మనసు వ్యాకులత చెందడం చేత ఉద్యానవనంలో తిరుగుతూ ఉంటుంది. అక్కడ కూడా స్థిమితం లేకపోయేటప్పటికి మతి చెలించిన దానిలాగా అడవుల్లోకి వెళ్తుంది. ఒక చోట చెట్టు కింద విష్ణుమూర్తి వృద్ధ ముని రూపంలో కూర్చుని ఉంటాడు. ఈయన దగ్గరికి వెళ్ళి, ఓ మునీశ్వర, నీ వంటి వారికి తెలియని లేదు, నా భర్త క్షేమంగా ఉంటాడా ఉన్నాడా అని చెప్పేసేసి అడుగుతుంది. ఆ కపటముని నీ భర్త శివునిచే చచ్చిపోయాడని చెప్పి చెప్తాడు. ఆ మాట విన్న వెంటనే ఈమె నేలపై పడి మూర్చిపోతుంది. కొంతసేపటికి తెలివి తెచ్చుకుని, అయ్యా మీ మహత్తు సామాన్యమైంది కాదు, నా భర్తను ఎలా అయినా బతికించమని చెప్పి దీనంగా ప్రార్థిస్తుంది. అతడు సరే అని చెప్పి ఈమెను అక్కడే ఉండమని చెప్పి దగ్గరున్న కొలంలో మునిగి తానే జలంధరుడు రూపంలో వస్తాడు. ఆ తన్ని చూసి తన భర్త అని నమ్మి వృంద కౌగిలించుకుంటుంది. ఆమెను ముద్దాడి ఆ మాయా జలంధరుడు ఈమెతో రతికేలి చేస్తాడు. అప్పుడు ఆమె తాను వంచించబడినట్లు గ్రహించి, ఇక నా శరీరము నేను శరీరం వల్లనని చెప్పేసేసి చితిపేర్చుకుని, మరియు ఆమె కలిగిన దుఃఖానికి కోపాన్ని పట్టలేక, నువ్వు కూడా భార్యావియోగంతో దుఃఖం పొంది వానరుల సహాయంతో నీ భార్యను తెచ్చుకుంటావని చెప్పి శాపం పెట్టి చితినెక్కి దగ్ధమైపోతుంది. విష్ణుమూర్తి అలాగే స్తంభించిపోయి నిల్చుని ఉంటాడు. దేవతలందరూ వచ్చి పిలుస్తారు. వృంద శరీరం కాలి భస్మమై పడిన చోట గింజలు చల్లుతారు. అట దులిసి తులసి, ఉసిరి, మాలతి మొక్కలు మొలుస్తాయి. ఇది వృంద కథ. విన్నారుగా? అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.